జై శ్రీరామ్. దేశవ్యాప్తంగా వంట గ్యాసు సప్లై చేసే డిస్ట్రిబ్యూటర్లందరూ కూడా తమ యొక్క కమిషన్ను పెంచాలని త్వరలో సమ్మె చేస్తాము అనే ఒక ప్రకటన చాలా విమర్శలకు తావిస్తోంది. చాలా విమర్శలు వస్తున్నాయి దాని మీద. అంటే విమర్శలు వస్తున్నాయంటే దానికి కారణం కూడా ఉంది. వారి కమిషను ప్రస్తుతము డెబ్బై రూపాయలు ఉంది, దాన్ని నూట యాభై రూపాయలు చేయాలని అంటే అమాతం సగం కంటే ఎక్కువ, అంటే వంద శాతం కంటే ఎక్కువగా పెంచారు. అంటే నూట యాభై అంటే ఏ నూరుకు వస్తారో నూట ఇరవైకి వస్తారో అని చెప్పి వాళ్ళ ఉద్దేశం కావచ్చు. అయినా కూడా నూట యాభై రూపాయలు పెంచాలి అంటే వాళ్ళ డిమాండ్ అది. డెబ్బై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు పెంచాలనే వాళ్ళ డిమాండ్. ఇది ఎందుకు విమర్శకు తావిస్తోంది అంటే ఇది ఒకటి ప్రశ్నే కదా. ఎందుకు విమర్శకు తావిస్తుంది, జనం ఎందుకు వీళ్ళను విమర్శిస్తున్నారు, వీళ్ళకి ఉందా తక్కువైందా అట్లా అయిందా, అది కాదు కారణం. వాళ్ళకు ఉన్నదంటే సంపాదించుకున్నారు, ఉన్నది, అట్లా అవకాశాలు వచ్చినాయి. నాలుగు వందల స్టవ్ను పన్నెండు వందలకు అమ్మిన సందర్భాలు ఉన్నాయి. ఇరవై యాభై రూపాయల పైపును రెండు వందలకు అమ్మిరు కావచ్చు. అది వ్యాపారం, దాన్ని పట్టించుకోవడం లేదు. కానీ చట్టబద్ధంగా న్యాయబద్ధంగా వారి నియమ నిబంధనల ప్రకారం జరగాల్సిన సరఫరాను కూడా సరఫరా కరెక్ట్ చేయట్లేదు అన్న విమర్శ మటుకు వాళ్ళకు వస్తున్నది. ఇందులో అత్యంత ముఖ్యమైనది అంటే వీళ్ళ విమర్శను వీళ్ళు ఎందుకు వేస్తున్నారు, వీళ్ళు ఎందుకు ఈ ప్రకటన ఇచ్చారు అనడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ డెబ్బై రూపాయలు అంటే వాళ్ళకి ఇచ్చే డెబ్బై రూపాయల కమిషన్లో ఆ సిలిండర్ అనేది గ్యాస్ గోడౌన్ నుంచి వినియోగదారుని ఇంటికి ఫ్రీగా సప్లై చేయాలి. అంటే మనం ఇస్తున్న తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు, ప్రస్తుతం ఉన్న తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయల లోపల అది మన ఇంటికి ఫ్రీగా రావాలి. అందులోనే ఆ తొమ్మిది వందల ఇరవై ఐదులోనే ఏజెంట్ యొక్క ట్రాన్స్పోర్ట్కు సంబంధించిన ఖర్చులు ఉంటాయి. ఇది అందరికీ తెలిసింది. అది సుమారుగా ముప్పై నుంచి నలభై రూపాయల వరకు ఉంటుంది అనేది ఒకటి అంచనా. అది ఎవరు చెప్పరు. డిస్ట్రిబ్యూటర్ ఏ డిస్ట్రిబ్యూటర్ని అడిగినా కూడా ఏ ఏముంటుంది ఏముంటుంది అది ఉంటుంది ఇది ఉంటుంది అని చెప్పి చెప్పి దాటవేయడం తప్పితే ఖచ్చితంగా మాకు ఒక సిలిండర్ సప్లై చేస్తే ఇంత వస్తుందని చెప్పి ఇంతవరకు అది ఎవరు చెప్పలేదు. మరి సరే, అది ఎంత వచ్చినా కూడా వారి నియమాల ప్రకారం వాళ్ళకి రావాలా, దాని గురించి వాళ్ళు కొట్లాడని తప్పులేదు. కానీ ఆ సప్లై పేరు మీద ఆటో ఎవరైతే గూడ్స్ వ్యాన్లో తీసుకొస్తున్నాడో, సిలిండర్ తీసుకొస్తున్నాడో అతను నలభై రూపాయలు వసూలు చేస్తున్నాడు. ఈ నలభై రూపాయలు వసూలు చేస్తున్నాడు అని చెప్పి మనం కంప్లైంట్ చేసామనుకోండి, ఏం కాదు, మళ్ళీ ఆ వినియోగదారునికి సరిగ్గా సప్లై ఉండదు. ఇది భయం. అంటే ఇండైరెక్ట్గా మీరు నలభై రూపాయలు తీసుకోర్రా భయ్, మా దగ్గరికి వెళ్ళి రూపాయి బిల్లు అడిగేది లేదు అని చెప్పనే లెక్క అన్నట్టు.
అంటే మీరు డబ్బులు <coughs> వసూలు చేస్తే వినియోగదారులే తీసుకొని, నీకు బండి ఇస్తున్నా బండిలో డీజిల్ పోసుకో, ఆ డీజిల్ పోసుకొని సప్లై చేసుకో, వందన యాభై ఆ సిలిండర్లు సప్లై చేసుకో, నీకు వెయ్యి పదిహేను వందలు వస్తాయి, దాంతో బతుకు, నన్ను మాత్రం రూపాయి బిల్లు అడగద్దు, నీకు ఆటో ఇస్తున్నా, అదే నీకు పెద్ద గిఫ్ట్ అనే లెక్కల గ్యాస్ కంపెనీలు నడుస్తున్నాయన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలో అంటే ఈ నలభై రూపాయలు అంటే దాదాపు ఒక సిలిండర్ ఒక కంపెనీ నుంచి ఒక గ్యాస్ గోదాం నుంచి మండల స్థాయిలో కూడా కనీసం ఒక రెండు వందల డైలీ సప్లై ఉంటుంది. అంటే రెండు వందలు ఇంటూ నలభై రూపాయలు లేదా రెండు వందలు ఇంటూ ముప్పై రూపాయలు, రెండు మూడు ఆరు అరవై, దగ్గర దగ్గర ఆరు వేల రూపాయలు సంవత్సరానికి సగటున నెలకు సమ నెలకు సగటున లక్ష యాభై వేల రూపాయల మోసం ఇండైరెక్ట్గా వినియోగదారుల మీద పడుతుంది. అంటే వాళ్ళ సంపాదన అంతగా ఉంది, అది ఇదంతా కూడా ఆఫ్ the రికార్డే, మళ్ళీ ఇదంతా కూడా జీరో జీరో డబ్బే. మరి ఇలాంటి పరిస్థితి లోపల వీళ్ళు మళ్ళీ కావాలి కమిషన్ పెంచాలి పెంచాలని చెప్పి గొడవ స్ట్రైక్ చేస్తామనడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఇప్పుడు ప్రజల వర్షన్, ప్రజల ఆరోపణకు కారణం అత్యంత ముఖ్యమైనది ఇది. మీరు కనుక కరెక్ట్గా కస్టమర్కు తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయల సిలిండర్ ఉంటే తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలకే మీరు సప్లై చేస్తున్నారు అంటే మీరు గవర్నమెంట్తో కొట్లాడండి, అప్పుడు ప్రజల మద్దతు కూడా దొరుకుతుంది. కానీ తొమ్మిది వందల ఇరవై ఐదుకు తొమ్మిది వందల అరవై అరవై ఐదు రూపాయలు వసూలు చేస్తారు, మళ్ళీ డిమ కమిషన్ పెరగాలని చెప్పి గొడవ చేస్తారు. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పని ఇప్పుడు జనం అడుగుతున్న ప్రశ్న. ఇక ఈ ప్రశ్నకు డీలర్లే సమానం చెప్పాలి. దీని మీద మంచి చెడు ఏదున్నా కూడా వాళ్ళ యూనియన్లు ప్రభుత్వాలతో మాట్లాడుకోవాలి. ఒకప్పుడు ఈ జీరో ఖాతా లేనప్పుడు అంటే సబ్సిడీలు అనేవి డైరెక్ట్గా గవర్నమెంట్ నుంచి సబ్సిడీదారులకు రాని క్రమంలో పట జరిగిన మోసాలన్నీ కూడా ఇప్పుడు బంద్ అయినాయి కాబట్టి ప్రతి ఒక్కరికి ఖాతా ఉంది, డైరెక్ట్గా అమౌంట్ అంతా వారి ఖాతాలోకి పోతుంది కాబట్టి ప్రతి ఒక్క రేషన్ ప్రతి ఒక్క ఆధార్ కార్డు కూడా గ్యాస్ కమి గ్యాస్ సిలిండర్ నెంబర్తో లింక్ అయి ఉంది కాబట్టి ఇక్కడ మోసాలకు ఆస్కారాలకు వాస్తవంగా ఛాన్స్ లేదు. వాళ్ళకు ఉన్నది ఏకైక ఆధారం ఏంటంటే ఇప్పుడు ఇదే ఈ ముప్పై నలభై రూపాయలు ఏదైతే ఈ ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన కమిషనే వాళ్ళకి ఇప్పుడు మిగులుబాటు అయిపోయింది. అంటే అన్అఫీషియల్గా మిగులుబాటు అయిపోయింది. ఇంకా అఫీషియల్గా ఎవరికి ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది, కానీ అన్అఫీషియల్గా ఈ మిగులుబాటును వాళ్ళు కాపాడుకోవాలి. అంటే మేము సత్యపూసలం, మాకేం తెలియదు, మేము ఎంత ఏ ధర ఉందో అదే ధరకు మేము ఇస్తున్నాం, ఎవరైనా ఎక్కువ తీసుకుంటే మాకు కంప్లైంట్ చేయండి అనే ఒక అతి సాధారణమైన అబద్ధాన్ని ఇప్పుడు నిజం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు తప్పితే నిజంగా డిస్ట్రిబ్యూటర్లు ఈ ఇష్యూ మీద గొడవ అంటే స్ట్రైక్ చేయడానికి అవకాశం వద్దు, తీసుకోవద్దనే చాలామంది ప్రజలు చెప్తున్నమాట. ఇంకా ఎలా జరుగుతుందో చూద్దాం మళ్ళీ. జై శ్రీరామ్.